అది దగ్గర ఎట్టుందిరా?
చికెన్ సెంటర్ రోడ్ అయితే చికెన్ అయితే మంచిగా కొట్టాడు.
మొత్తం credit goes to chicken centre, ముక్కలు కొట్టడం ఉందంటావు, నాదేం కాదంటావు. హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు వచ్చేసి సండే. సండే రోజు బ్యాచిలర్ రూమ్లో స్పెషల్గా ఈరోజు చికెన్. ఎక్కువ రోజులు చికెనే తింటాం, మటన్ అంటే కష్టం. ఎప్పుడో ఒకప్పుడు ఫిష్ వందాం. ఈరోజు సండే చికెన్ తెచ్చుకుందానికి పోతున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు 12 అయింది. మేము ఫ్రెష్ అయ్యి అది చేసేసరికి, రూమ్ క్లీన్ చేసినాం, అది చేసేసరికి మొత్తం 12 అట్ట అయింది. ఇప్పుడు 12:15 అవుతుంది. బ్యాచిలర్ రూమ్లో చికెన్ ఎట్లా తెచ్చుకున్నాం అంటే, పైసలు మొత్తం ఒకలే పే చేయకుండా ఎంతమంది ఉన్నామో అంత 50-50 పే చేసుకొని మొత్తం ఎంత అవుతుందో దాన్ని బట్టి చికెన్ తెచ్చుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ మేము నలుగురు ఉన్నాం. 54 200 దాంతో చికెన్ తెస్తాం. ఈరోజు ఎట్లా ప్రిపేర్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మా రూమ్ దగ్గర స్నేహ చికెన్ సెంటర్ ఉంటుంది. ఈరోజు చికెన్ రేట్ వచ్చేసి స్కిన్లెస్ కేజీ 180 రూపీస్. ఏదో బర్డ్ ఫ్లూనో లేకపోతే మొత్తం కోళ్ళు చనిపోతున్నాయి కదా, అందుకని చికెన్ రేటు తగ్గింది. ఇదివరకు 220 ఏమో ఉండే, ఇప్పుడు 1 కేజీ తీసుకుంటాను. Live 109, skinless 180, boneless 327, breast legs 245, కింద లివర్ గిజార్డ్ 100, ఎగ్స్ డజన్ 30 ఎగ్స్కి 147 రూపీస్.
అని పంపిస్తే
బ్యాచిలర్ రూమ్లో సండే అంటే క్లీన్ డే.
ఫ్రెండ్స్, బయటికి పోయి అయితే చికెను, కొత్తిమీర, మిర్చి అయితే తీసుకొని వచ్చినాం. పొద్దుటిల్లు ఎల్లిమేజ్ గాడు గిన్నెలు తోమిండు, లడ్డుగాడు అన్నం పెట్టిండు, అన్నం పెట్టి ఊడ్చిండు, రూమ్ ఊడ్చిండు. సందీప్ గాడు తడిగుడ్డ పెట్టి రూమ్ తుడిచిండు. నేను వచ్చేసి ఇప్పుడు కూరగాయలు కోసి కూర వండడం నా డ్యూటీ.
వాటర్ తేవడానికి వెళ్ళిండు.
బ్యాచిలర్ రూమ్ అంటేనే ఇట్లా వర్క్స్ అన్నీ షేర్ చేసుకోవడం అన్నమాట. వెజిటేబుల్స్ గిట్ట మంచిగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునే దాన్ని బట్టే కర్రీ అనేది మంచిగా ఉంటుంది. మా దాంట్లో ఒకడు ఉంటాడు షాంగాడు, పని తొందర తొందర అయిపోవాలని ఎట్లా పడితే అట్లా కట్ చేస్తాడు వెజిటేబుల్స్. ఎంత మంచిగా కట్ చేసుకుంటే అంత మంచిగా వస్తుంది కర్రీ. మనం కూర అంతే మామూలుగా ఉండదు కూర.
కూర వండమంటే కూర వాసన వస్తుంది.
అట్టుంటుంది. సందీప్ కూడా చూసినావు, కూర వండ ముందుకే కూర వాసన వస్తుంది ఏంది అంటాడు. అట్టుంటుంది మనతోటి. గిన్నె గిన్నె ఊడ్చుకొని నాకుతారు ఆ తిరుగు అంతా.
తర్వాత చూసుకో. టేస్ట్ ఆడుంది.
Tell me.
ఈరోజు నేను చికెన్ వండే రెసిపీ మీకు తెలియజేస్తా ఎట్లా వండుతానో. అసలు చూస్తా అంటేనే నోరు ఊరుతుంది, ఆ తిరుగు వండుతా. ఎట్లా వండుతానో చూడండి. మనం ఇవన్నీ కోసిన తర్వాతకి మళ్ళీ స్టవ్ దగ్గర కలుసుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని దాని మీద గిన్నె పెట్టుకోవాలి, కడుక్కొని.
వచ్చింది వచ్చింది.
సరిపడంత నూనె. నూనె హీట్ అయ్యేదానికి టైం పడుతుంది. అప్పుడప్పుడు టైం పట్టినప్పుడు ఏం చేయాలంటే మా ఫ్రెండ్ గాడు ఇట్లా మొలకలు ప్రౌడ్ చేసుకుంటాడు, ఇక్కడ ఆరబెడతాడు. అప్పుడప్పుడు ఇది తినాలి, వానికి లేకుండా తినాలి. ఉల్లిగడ్డలు నూనె హీట్ కాగానే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇట్లా అనుకున్నాం అనుకో తొందరగా ఫ్రై అయిపోద్ది. ఫాస్ట్ ఫుడ్ లెక్క మనది. మనం మొత్తం ఫాస్ట్ ఫుడ్ స్టైలే. పసుపు అయినా కారం అయినా ఉప్పు అయినా ఒకటే స్పూన్ తోటి మళ్ళీ తిప్పాలి.
మనం ఆనియన్స్ మిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
చికెన్ స్నేహ చికెన్ నుంచి తెచ్చినాం.
దీన్ని ఒక 10 నిమిషాలు అట్లా ఉడకనివ్వాలి. దీనిపైన మూత పెడితే ఒక 10 నిమిషాలు అట్లా ఉడుకుతుంది. మళ్ళీ అప్పుడు టమాటాలు వేసుకుంటే సరిపోద్ది. 10 నిమిషాల తర్వాతకి చికెన్ ఇట్లా ఉడుకుతుంది.
గుమగుమలా.
ఇట్లా ఉడికిన తర్వాతకి దీంట్లోనే టమాటా, అల్లం పేస్టు ఇది కలుపుకొని మళ్ళీ కొంచెం ఉడికించాలి. నార్మల్ కలుపుకొని మళ్ళీ దానిపైన మూత వేసేయాలి. టమాటీలు వేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల మధ్యన మనం సాల్ట్ వేసుకోవాలి. మొత్తం చేతితోటే
ఓకే.
సాల్ట్ వేసుకొని మళ్ళీ కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి మళ్ళీ మూత పెట్టి కొద్దిగా తక్కువ కొద్దిగా చికెన్ ఉడికిన తర్వాతకి ఇప్పుడు కారం వేయాలి. ఒక 4.5 స్పూన్లు అయితే సరిపోతాయి. మంచిగా టమాటీలు ఉల్లిగడ్డలు కొద్దిగా ఎక్కువ ఎత్తే సూప్ అనేది మరింత వస్తుంది, అందుకనే వేసినాం. ఇప్పుడు ఈ కారం మంచిగా ఉడకాలంటే పైకి ఆయిల్ వచ్చేంతసేపు ఉడికించాలి బాగా. ఆయిల్ అనేది కొద్దిగా పైకి వచ్చింది. అప్పుడు మనం ఏం చేయాలంటే సూప్ కోసం కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొన్ని పోసుకుంటే చాలు, మనుషులు ఎక్కువైతే ఇంకా నీళ్ళు కలిపినా ఏం కాదు.
మనమైతే ఇప్పుడు కొన్ని పోసినాం వాటర్ సూప్ కోసం. మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా హై ఫ్లేమ్లో ఉడికియాలి. ఇప్పుడు ఇక మంచిగా మసలేటట్టు పులుసు కొద్దిగా, మరీ ఎక్కువ వేసుకోవద్దు మసాలా. చాలు. ఇది వేసుకున్న తర్వాతకి మనం కొత్తిమీర గిట్ట పైన గార్నిష్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుంటే అయిపోతుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ బంద్ చేసుకోవాలి. టైం వచ్చేసి 1:45 అవుతుంది కాబట్టి డైరెక్ట్ తినడానికే తీసుకుపోదాను. ఇక
రెడీగా కూర్చున్నాడు లడ్డు తినడానికి.
మనల్లో పొద్దు నుంచి ఏం తినలేదు, అందరూ వెయిటింగ్ ప్లేట్లు తెచ్చుకొని.
చచ్చిపోయిండు.
అవును,
ఎలా?
లివర్ లేపేలే. ట్రాక్టర్ పడ్డదా లడ్డు? ట్రాక్టర్ తిరిగి పడ్డదా?
అరే అందరు టేస్ట్ చేసి ఎట్టుందో చెప్పాలి.
సరే,
రాలే.
కథలు పడకలాడు.
కూర వేసుకోలేదే ఫస్ట్, అది చెప్పవా?
కూర వేసుకున్నాక చెప్పానా?
గిరిగాడు డైట్ మెయింటైన్ చేస్తాడు, బ్రౌన్ రైస్.
ఓన్లీ ఆడు ముక్కల కాడికే వేసుకుంటాడు.
ఇప్పుడు తక్కువ వేసుకున్నాడు గిరిగాడు.
చాలు.
దాన్ని చేసుకుంటే నేను వేసుకుంటా, వెయిటింగ్.
నేను కొద్దిగానే వేసుకున్నా ఫ్రెండ్స్.
వేసుకోరా గిరి, ఏం వేసుకోరా ఏమ్మా తిను.
అన్నవాళ్ళు వేసుకుంటారా ఏంది?
మనం మన నలుగురమే ఉంది, వేసుకో.
ఆ వీడియోలో అందరూ చూస్తారు కదా, ఎక్కువ వేసుకున్నాను.
ఎక్కువ తినేటప్పుడు ఎక్కువ వేసుకోవాలి, మరి ఎంత తినేది వాడు అంత వేసుకుంటాడు. మరి వీడియో కోసం తక్కువ వేసుకునేందుకు. భీమసేన మా రూమ్, భీమసేన చిన్న భీముడు, నేను పెద్ద భీముడు,
అమ్మని నువ్వే పెద్దవి నాకంటే.
అందుకనే చెప్పిన.
ముక్కలు మంచిగా లేవుగా.
సందీప్ ఎట్టుందిరా?
బాగుంది, నిజంగా బాగుంది ఫ్రెండ్స్.
నిజం చెప్పు. నా దగ్గర ఎట్టుందిరా?
చికెన్ సెంటర్ రోడ్ అయితే చికెన్ అయితే మంచిగా కొట్టాడు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్. కేఎఫ్సి పీసులు ఉన్నట్టే ఉన్నాయి.
మొత్తం credit goes to chicken centre ముక్కలు కొట్టడం ఉందంటావు, నాదేం కాదంటావు. ముక్కలు మంచిగా కొట్టిండు చికెన్ షాపోడు. అదే ఇక అంతే.
అంతే.
మా అన్న కది కొంటే సప్పగా ఉంటుంది, ఉప్పేడు కారమేడు, కానీ బాగుంటుందా?
కానీ ఆర్గానిక్, న్యాచురల్,
డైట్ మెయింటైన్
మొత్తం
హెల్త్ మంచిగా ఉంటుంది.
చేస్తాడు.
అది మొత్తం చైనీస్ ఫుడ్. నూడిల్స్ కనుక ఉడికించిన తీసినాడు తీస్తాడు. ఎట్టుందిరా లడ్డు?
బాగుంది కానీ సూపర్ ఉంది.
అది బాగుందిరా.
మన వంతే మినిమం ఉంటుంది.
ఇంకో పీసులు కూడా చూడండి మెత్తగా ఉడికాయి.
మంచి ఫ్లేమ్లో ఉడికినాయి.
కానీ ముక్కలు బాగా కొట్టిడు షాపుడు.
వాళ్ళైతే టేస్ట్ చేసారు, మంచిగా ఉందని చెప్పారు. నేను గిట్ట టేస్ట్ చేస్తా. బాగుంది ఫ్రెండ్స్. ఈ రూమ్లో ఎక్కువ శాతం చికెన్ తెచ్చిన నాన్ వెజ్ రోజు మొత్తం నేనే ఉంటా, ఎక్కువ శాతం నేనే ఉంటా.
పని తప్పించుకుంటుంది.
నాన్ వెజ్ తెచ్చినప్పుడల్లా నేనే ఉంటా.
మిగతా టైంలో వాళ్ళు వండుతారు.
మిగతా టైంలో సందీప్ గాడు, లడ్డు గాడు వీళ్ళు చేస్తారు. నేను ఖాళీ ఉన్నప్పుడు ఇక నేనే ఉంటా. ఫ్రెండ్స్ మనం ఇంటి దగ్గర కేజీ కూర తెచ్చుకుంటే పొద్దుటిల్లు, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు తింటాం.
నాలుగు.
చూడండి ఫ్రెండ్స్, మాది అయిపోయింది అప్పుడే, ఒకటే పూట. ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ బ్లాగ్లో ఇంకా ఏమేమి వీడియో తీయాలో కామెంట్ చేయండి. అంతవరకు టాటా, బాబాయ్, సీ you.